అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు బాధ్యతలు చేపట్టి 30 ఏళ్ళు గడిచింది. దాదాపుగా 30 ఏళ్ళు అవుతుంది, అరౌండ్ 30 ఇయర్స్. సో చంద్రబాబు గారిలో పాలనా దక్షత, ఒక పరిపాలకుడుగా, ఒక విజనరీ ఉన్న పరిపాలకుడుగా ఆయన్ని ఎక్కడ ఎంచలేం. అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కరప్షన్ కూడా ఉంటుంది, లేదు అని ఎవరు అనొద్దు. అయితే ఆయన పాలకుడుగా కంటే నాయకుడిగా ఫెయిల్ అయ్యాడా, సక్సెస్ అయ్యాడా అని అంటే, ఆయన టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఈ 30 ఏళ్లలో ఒక 20 ఏళ్ళుగా టీడీపీ అస్సలు గెలవని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అసలు టీడీపీ అనేది అక్కడ గెలవల, ఆ కాన్స్టిట్యున్సీస్లో తెలుగుదేశం పార్టీ గెలవల. గత 4 ఎన్నికల్లో ముఖ్యంగా 2019, 2014, 2009, 2024, 2004 ఇలా గత 4 ఎన్నికల్లో కంటిన్యూగా ఓడిపోతుంది టీడీపీ. సో ఇటువంటి నియోజకవర్గాలు ఐడెంటిఫై చేసి ఎందుకు ఓడిపోతున్నాము అని ఇప్పటికీ కూడా అక్కడ పర్మనెంట్ లీడర్షిప్ డెవలప్ చేయలేని దౌర్భాగ్యంలో టీడీపీ ఉంది. ఓడిపోతున్నారని తెలుసు, కంటిన్యూగా 20 ఏళ్ళుగా అక్కడ ఓడిపోతున్నారని తెలుసు, కానీ అక్కడ ఎందుకు ఓడిపోతున్నాము అనే మూలాల్లోకి వెళ్ళి చికిత్స చేసి దాన్ని పర్మనెంట్ లీడర్షిప్ చేయడమా, లేదంటే గెలవడానికి కావాల్సిన వనరులు సమకూర్చడమా, నాయకత్వ వనరులు సమకూర్చడమా, అక్కడ పార్టీని బూస్టప్ చేయడమా, స్పెషల్ క్యాంపెయినింగ్స్ చేయడమా, స్పెషల్ ప్రోగ్రామ్స్ చేయడమా, అవి ఏమీ లేవు. అదే వైసీపీలో అనుకోండి, వైసీపీలో 2019లో ఓడిపోయిన 23 నియోజకవర్గాల్లోనే వైసీపీ ఎందుకు ఓడిపోయాము, మనం అలా చేద్దాం ఇలా చేద్దామని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కొత్త లీడర్షిప్ పెట్టారు. కానీ టీడీపీలో ఆ పరిస్థితి లేదు. ఉదాహరణకు కురుపాం నియోజకవర్గం గత 20 సంవత్సరాలుగా టీడీపీ అక్కడ గెలవట్లా. ఈవెన్ ఇప్పటికీ అక్కడ కన్ఫ్యూజన్ ఉంది, ఇప్పటికీ కూడా అక్కడ ఎవరు పోటీ చేస్తారో తెలియదు, ఇప్పటికీ అక్కడ లీడర్షిప్ లేదు. అది ఇక బొబ్బిలి కాన్స్టిట్యున్సీ ఒక 20 ఏళ్ళుగా టీడీపీ గెలవల. అయితే ఇప్పుడు బొబ్బిలి పర్వాలా, బొబ్బిలి బేబీ నాయనా గారు ఉన్నారు ఇన్ఛార్జ్గా, పర్వాలేదు, పాజిటివ్గానే ఉంది. పాడేరు కాన్స్టిట్యున్సీ 20 ఏళ్ళుగా గెలవట్లేదు, ఇప్పటికీ అదే కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎవరు పోటీ చేస్తారో తెలీదు, గెలవడం దాదాపుగా కష్టమే. ప్రత్తిపాడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కొత్తపేట, జగ్గంపేట, రంపచోడవరం. రంపచోడవరం నియోజకవర్గం అంతే, జగ్గంపేట అంతే. జగ్గంపేట ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఆయన నెహ్రూ గారు ఉన్నారు, మేబీ ఆయనకు 50-50 ఉంది, హోరాహోరీగా ఉంటుంది జగ్గంపేట అయితే. రంపచోడవరం అంతే, ఇప్పటికీ పర్మనెంట్ లీడర్షిప్ లేదు, గెలుస్తారో లేదో డౌట్, ఎవరు పోటీ చేస్తారో కూడా తెలియదు ఈవెన్ ఇప్పటికీ కూడా. అలాగే తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం 2014లో గెలిచే అవకాశం వచ్చినప్పటికీ పొత్తుల్లో భాగంగా అది బీజేపీకి ఇచ్చేశారు. సో తాడేపల్లిగూడెం కూడా 20 ఏళ్ళుగా గెలవట్ల. అలాగే తిరువూరు, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో తిరువూరు ఇప్పుడు గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. మేబీ ఆయన అయితే తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు, ఏం జరుగుతుందో చూడాలి. అలాగే పామర్రు, ఎన్టీఆర్ గారి పుట్టిన నియోజకవర్గం, ఎన్టీఆర్ గారి సొంత నియోజకవర్గం, కానీ పామర్రు కూడా ఒక 20 ఏళ్ళుగా టీడీపీ గెలవట్ల. అలాగే విజయవాడ వెస్ట్, మంగళగిరి పరిస్థితి అలాగే ఉంది. అయితే ఇప్పుడు లోకేష్ గారు గెలిచే ఛాన్స్ అయితే ఉంది, పర్మనెంట్ లీడర్షిప్ ఏర్పాటైంది. అలాగే బాపట్ల సీట్ కూడా అలాగే ఉంది పరిస్థితి. అయితే ఇప్పుడు బాపట్లలో కూడా పర్లా నరేంద్ర వర్మ గారు ట్రై చేస్తున్నారు. అలాగే గుంటూరు ఈస్ట్, నరసరావుపేట, మాచర్ల, ఎర్రగొండపాలెం, సంతనూతలపాడు ఈ నియోజకవర్గాల్లో కూడా అంతే, కంటిన్యూగా తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది. గుంటూరు ఈస్ట్ ఎందుకు ఓడిపోతున్నారో తెలుసు, ఈవెన్ ఇప్పటికీ అక్కడ ఎవరు లీడరు, ఎవరు పోటీ చేస్తారనే క్లారిటీ లేదు. నరసరావుపేట ఇప్పటికీ డౌటే, ఇన్ఛార్జ్గా ఆయన డాక్టర్ అరవింద బాబు గారు ఉన్నప్పటికీ ఆయనకి సీటు కన్ఫర్మ్ చేయలే, అక్కడ డౌటే. అలాగే మాచర్ల అయితే పర్లా, గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్. ఎర్రగొండపాలెం ఇప్పటికీ అదే కన్ఫ్యూజన్ ఉంది. సంతనూతలపాడు వరుసగా ఓడిపోతున్నారు. ఇప్పుడు వరుసగా 2 సార్లు ఓడిపోయిన విజయ్ కుమార్ గారికి మళ్ళీ ఇస్తారంటున్నారు, ఈసారి కూడా డౌటే. కందుకూరు ఒక 20 ఏళ్ళుగా ఆ సీటు కూడా గెలవట్లేదు, ఇప్పటికీ అదే కన్ఫ్యూజన్ ఉంది. గిద్దలూరు, ఆత్మకూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్. గిద్దలూరు ఈసారి కూడా కష్టమే, ఆత్మకూరు ఈసారి కూడా కష్టమే, కాస్త ట్రై చేయొచ్చు, టైట్ అవుద్ది. నెల్లూరు సిటీ ఈసారి పర్లేదు, పాజిటివ్గానే ఉంది. నెల్లూరు రూరల్ కూడా కాస్త బెటర్, పాజిటివ్గానే ఉందంట. సర్వేపల్లి ఇక్కడ నాయకత్వాన్ని మారిస్తే తప్ప పని అవ్వదు. అలాగే బద్వేలు, కడప, రైల్వే కోడూరు, పులివెందుల, జమ్మలమడుగు, మైదుకూరు ఉమ్మడి కడప జిల్లాలో ఇవన్నీ. బద్వేలు, కడప, రైల్వే కోడూరు, పులివెందుల, జమ్మలమడుగు, మైదుకూరు ఈ కాన్స్టిట్యున్సీలు ఏవి కూడా టీడీపీ గెలవట్లే గత కొన్ని రోజులు, కొన్నేళ్ళుగా. సో దీనిలో రైల్వే కోడూరులో టీడీపీకి మంచి నాయకత్వం ఉంది, మంచి గ్రౌండ్ సంస్థాగత బలం ఉంది, కానీ గెలవలేకపోతున్నారు because of groups. అలాగే మైదుకూరు కూడా అంతే. ఆళ్ళగడ్డ, నందికొట్కూరు, కర్నూలు, పాణ్యం, నంద్యాల, కోడుమూరు, ఆలూరు ఇవన్నీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీట్లు. నందికొట్కూరు, కర్నూలు, పాణ్యం, నంద్యాల, కోడుమూరు, ఆలూరు ఈ 7 నియోజకవర్గాలు గత 20 ఏళ్ళుగా టీడీపీ గెలవల ఉమ్మడి కర్నూలు జిల్లాలో. అలాగే పీలేరు, చంద్రగిరి, గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఈ నియోజకవర్గాలు కూడా చంద్రబాబు గారు సొంత జిల్లాలోనే ఈ 4. ఇలా తెలుగుదేశం పార్టీ పరువు పోగొట్టుకుంటోంది ఈ 20 నియోజకవర్గాల్లో వరుసగా ఓడిపోతూ ఓడిపోతూ. 20 నియోజకవర్గాలు అంటే చాలా ఉన్నట్టున్నాయి, 42 ఎన్నో ఉన్నట్టున్నాయి. సో మరి ఇక్కడ పర్మనెంట్ లీడర్షిప్ ఈ 40 నియోజకవర్గాలకు గాను ఎన్ని నియోజకవర్గాల్లో డెవలప్ అయింది, ఎన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు పాజిటివ్ ఉందంటే ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి. అదే టీడీపీకి మొదటి సమస్య. Thank you.